శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానాన్ని భువన విజయం అంటారు. ఈ భువన విజయం గురించి మనకు 8th class Telugu text బుక్లో 12th lesson ఇచ్చారు. అయితే ఇతని ఆస్థానంలో 8 మంది అష్టదిగ్గజ కవులు ఉండేవారు. వీరిని ఏమని పిలుస్తారు, వీరిని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మొత్తం 8 మంది అష్టదిగ్గజ కవులను నేను ఒకచోట రాసుకున్నానండి. వారు ఎవరంటే నంది తిమ్మన, తెనాలి రామకృష్ణుడు, రామరాజభూషణుడు, పింగళి సూరన, అల్లసాని పెద్దన, దూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, మాదయ్య గారి మల్లన. వీరిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఎన్టీఆర్ పాదం అనే code ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఎన్టీఆర్ పాదం, ఎన్ అంటే నంది తిమ్మన, టి అంటే తెనాలి రామకృష్ణుడు, ఆర్ అంటే రామరాజభూషణుడు, పి అంటే పింగళి సూరన, ఏ అంటే అల్లసాని పెద్దన, డి అంటే దూర్జటి, మళ్ళీ ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు, ఎం అంటే మాదయ్య గారి మల్లన. అయితే వీరు రాసిన రచనలు ఏంటి అంటే నంది తిమ్మన గారు పారిజాతాపహరణంను రచించారు. తెనాలి రామకృష్ణులు పాండురంగ మహత్యాన్ని రచించారు. రామరాజు భూషణుడు వసుచరిత్రను రాశారు. పింగళి సూరన వచ్చేసి మనకు కళాపూర్ణోదయం అనే పుస్తక గ్రంథాన్ని రచించారు. అల్లసాని పెద్దన మనుచరిత్రను రాశారు. దూర్జటి మనకు తెలిసినదే, శ్రీ కాళహస్తీశ్వర శతకాన్ని రచించాడు. అయ్యలరాజు రామభద్రుడు వచ్చేసి రామాభ్యుదయంను రచించారు. మాదయ్య గారి మల్లన వచ్చేసి రాజశేఖర చరిత్రాన్ని రచించారు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.